హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, స్టార్ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ అంటే విషాదం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే చాలామంది ప్రముఖులు వివిధ కారణాల వల్ల మరణించారు. కరోనా ప్రారంభమైన నుంచి అప్పటి రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు రకరకాల కారణాలతో టాలీవుడ్ సెలబ్రిటీలు మరణించడం జరిగింది. ఇంకా మిగిలిన కారణాలతో వరుస విషాదాలు టాలీవుడ్లో ఇండస్ట్రీని షేక్ చేస్తూనే ఉన్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలో Tollywood dance master, dance choreographer Shekhar మాస్టర్కు ఊహించని షాక్ తగిలింది. శేఖర్ మాస్టర్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. శేఖర్ మాస్టర్ తమ్ముడు తాజాగా మరణించడం జరిగింది. ఈ విషయాన్ని స్వయంగా శేఖర్ మాస్టర్ తన సోషల్ మీడియా ప్రకటించారు. సుధా, నేను నిన్ను మిస్ అవుతున్నాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను తెలిపాడు. అలాగే ఎప్పుడు నీ కోసం నేను ఆలోచిస్తూనే ఉంటానని శేఖర్ మాస్టర్ చెప్పుకొచ్చారు. ఇక శేఖర్ మాస్టర్ చేసిన పోస్ట్పై అనసూయ ఇలాంటి యాక్టర్లు అలాగే ఇతర సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. శేఖర్ మాస్టర్ను ఓదార్చుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.